Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నాకు హృదయపూర్వక వందనాలు. మరి ఈ దినం దేవుడి వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మొదటగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ దినం ప్రభా నీ అమూల్యమైన మాటల ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితాలు నీలో కట్టుకునే కృప మాకు దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 14 అధ్యాయము 1 వచనాన్ని చదువుకుందాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. దేవుడి మాటలు నీ నా హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవుని వాక్యము సూటిగా మనతో సెలవిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కుంటుంది అని. క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్క స్త్రీలు ఈ వాక్యాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరట నేను మీకు కోరుచున్నాను. జ్ఞానవంతురాలుగా ఉన్నామా, మూఢురాలుగా ఉన్నామా? జ్ఞానంతో మన ఇల్లు కట్టుకుంటున్నామా, మూర్ఖత్వంతో మన ఇల్లుని మనము పాడు చేసుకుంటున్నామా అనేది ఈరోజు మనల్ని మనము పరిశీలించుకుందాం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జ్ఞానంతో వారి జీవితాల్ని కట్టుకున్నారు. తద్వారా దైవ దీవెనలు వాళ్ళు పొందుకున్నారు. ఈరోజు మనము కూడా జ్ఞానంతో మన ఇల్లు కట్టుకున్నప్పుడు దేవుడి దీవెనలు పొందుకుంటాము. అదేవిధంగా పెద్దల ఆశీర్వాదాలు పొందుకుంటాము. ప్రతి ఒక్కరి దగ్గర మనం మంచి సాక్ష్యం పొందుకుంటాం. మరి మనం జ్ఞానంతో మన కుటుంబంలో సాక్ష్యం పొందుకునే వారుగా ఉన్నామా, సాక్ష్యాన్ని పాడు చేసుకునే వారుగా ఉన్నామా? ఈరోజు మనల్ని మనము పరిశీలించుకుందాం. బైబిల్ గ్రంథంలో దేవుడు ఎరిగిన బిడ్డలు కొంతమంది స్త్రీలు దేవుని యందు విశ్వాసం ఉంచి వాళ్ళు మేలు పొందుకున్నారు. జ్ఞానంతో వాళ్ళ కుటుంబాన్ని కట్టుకున్నారు. వారిలో ఇద్దరిని మనము చూసుకుందాం. వారు ఎవరంటే షిఫ్రా, ఫుయా. వీళ్ళిద్దరూ స్త్రీలు. వాళ్ళు మంత్రసానులు. వాళ్ళు మంత్రసాని పనిచేసే విద్య చేసే వాళ్ళు అన్నమాట. వీరి కోసం ఎక్కడ మరి బైబిల్లో రాయబడి ఉందంటే నిర్గమకాండము 1వ అధ్యాయము 15వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చదువుకుందాం. మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పుయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పుల పీట మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడు, ఆడదైన ఎడల దాన్ని బ్రతికనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతికనీయగా, ఐగుప్తు రాజు ఆ మంత్రసానులు పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతికనిచ్చిరి, ఈ పని ఎలా చేసితిరి అని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి యుందురని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలినెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ఇక్కడ షిఫ్రా, పుయా వీరిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఆ యొక్క భయభక్తులు బట్టి ఇక్కడ దేవుడు ఏం చేశాడు? వాళ్ళకి మేలు చేశాడు. దేవుడు వాళ్ళకి ధనాన్ని ఇవ్వలేదు, లేకపోతే దేవుడు బంగారాన్ని ఇవ్వలేదు, లేకపోతే దేవుడు వాళ్ళకి మరి గృహాలు ఇవ్వలేదు. కానీ వాళ్ళకి ఏది లోటు ఉందంటే వాళ్ళకి పిల్లలు లేరు. అయితే వాళ్ళకి పిల్లలు లేని వారికి పిల్లల విలువ బాగా తెలుసు. మరి ఐగుప్తు ఫరో రాజు ఏం చేశారంటే, ఇశ్రాయేలు ప్రజలు అధికంగా అయిపోతున్నారు, మరి మా జనం కంటే వాళ్ళ జనం విస్తారంగా మరి అభివృద్ధి పొందుకుంటున్నారు, వాళ్ళు ఎక్కువ జనం అయితే మా మీద తిరగబడతారని చెప్పి ఆయన తనకి మనసులో దుర్బుద్ధి కలిగి ఇశ్రాయేల్లో మరి ఎవరైతే హెబ్రీ స్త్రీలు ప్రసవిస్తారో మగపిల్లలు అయితే మీరు వారి మగపిల్లలు కాన్పేట మేము చంపేసేయండి, ఆడపిల్లలు అయితే బ్రతకనివ్వండి అని మంత్రసానులకి ఆ యొక్క రాజు ఆజ్ఞాపించినప్పుడు మంత్రసానులు రాజు ఆజ్ఞకు భయపడలేదండి, దేవునికి భయపడ్డారు. ఈరోజు మనం చాలాసార్లు దేవునికి కాదు మనుషులకే భయపడతాం. మనం చేసే ఉద్యోగం దగ్గర మరి అధికారులకు భయపడతాం. అదేవిధంగా మన ఇంట్లో వాళ్ళు కొన్ని కొన్నిసార్లు మనం భయపడతాం. భయపడడంలో తప్పు లేదు, కానీ నువ్వు భయపడే ఆ యొక్క విధానంలోని మరి అది ఎంతవరకు దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తుందో అనేది నీవు నేను పరిశీలించుకోవాలి. ఈ మంత్రసానులు రాజుగారి పని చెప్పిన పని చేయకపోతే వీళ్ళకి మరణదండ ఉంటుంది. కానీ వాళ్ళు ప్రాణాలు తెగించారండి ప్రభు బిడ్డల కొరకు. మా ప్రాణం పోయినా పర్వాలేదు, మేము వీళ్ళకి ఏ హాని చెయ్యము అని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, మరి హెబ్రీ స్త్రీలు మరి చాలామంది ప్రసవిస్తున్నారు, మగపిల్లలు అయితే ఏం చేస్తున్నారు, వీళ్ళు బ్రతకనిస్తున్నారు. అయితే ఆ విషయం ఎవరికి తెలిసింది? రాజుగారికి తెలిసింది. రాజుగారు ఆ యొక్క మంత్రసాన్ని పిలిపించి, మీరు చేస్తుంది ఏంటి, నేను చెప్పింది ఏంటి అన్నప్పుడు, రాజా చెప్పయ్యా మేము ఏం చేస్తామంటే, మీకేం చెప్పాను, హెబ్రీ స్త్రీలు ఆ యొక్క మరి కాన్పుల పేట దగ్గర మగపిల్లలు పుట్టినప్పుడు మీరు మరణించాలి, అది చంపేయాలని చెప్పాను కదా, మీరు ఎందుకు వారిని బ్రతికనిస్తున్నారంటే వారు అంత జ్ఞానంగా ఎంత ధైర్యంగా చెప్పారని ఒక మాట.
హెబ్రీ స్త్రీలు ఐగుప్తు వంటి స్త్రీలు కారు, వారు చురుకైన వారు. అంత డైరెక్ట్గా ఒక రాజుగారితో ఆ మాట అంటే రాజుగారు ఊరుకుంటాడు అసలు? రాజుగారికి ఒక మాట అంటే అసలు ఊరుకుంటాడా? ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోకు ఒక విగ్రహాన్ని పెట్టి దాన్ని మీరు మొక్కండి అంటే, రాజా మేము దానికి మొక్కమన్నప్పుడు ఆ ఒక్క మాటకి రాజుగారికి ఏడింతల అగ్ని మరి దాన్ని వెట్టపుట్టి ఏడింతలు దాన్ని అధికం చేసి అందులో షద్రకు మేషకును అబేద్నెగోను వేసేశారు. రాజు కోపం అంత ఉంటుందండి. కానీ వీళ్ళు రాజుకు భయపడలే. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, ఎవరైతే దేవుడిపై పూర్తిగా ఆధారపడతారో వాళ్ళు ఏమనుకుంటారంటే, మనుషులు నమ్ముట కంటేను, రాజులు నమ్ముట కంటేను, అధికారులు నమ్ముట కంటేను యెహోవాను ఆశ్రయించుట మేలు అనుకుంటారండి. అటువంటి హృదయం కలిగి ఉంటారు. వీరు కూడా రాజుతో అలా చెప్పినప్పుడు రాజుగారు వాళ్ళకి ఏం అనలేదు, మౌనంగా ఉండిపోయాడు. వాళ్ళు చాలా డైరెక్ట్గా చెప్తున్నారు, మీ భార్యలంటే వారి భార్యలు కాదయ్యా, ఆ యొక్క హెబ్రీ స్త్రీలు వారు చురుకైన వారు, వారు తెలివైన వారు, వారు జ్ఞానవంతులు అని చెప్తున్నారు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళకముందే వాళ్ళ బిడ్డలను కంటారయ్యా. అదే మీ భార్యలకైతే మేము రావాలి చెయ్యాలి, కానీ వారు అటువంటి వారు కాదు, మీకంటే యోగ్యులు, మీకంటే గొప్పవారని ఆ స్త్రీల కోసం ఇద్దరు కూడా పొగుడుతున్నారు. అయినప్పటికీ రాజుగారు వాళ్ళని ఏమీ అనలేదు. దానికి కారణం ఏంటంటే పరిస్థితులు మార్చగలిగిన దేవుణ్ణి వారు నమ్ముకున్నారండి. పరిస్థితులు ఎటువంటి శాసనాలనే దేవుడు మార్చగలిగిన దేవుడిని వాళ్ళు ఆశ్రయించారు కనుక రాజుగారికి ఏమాత్రం కోపం కలగలేదు. అయితే దేవుడు ఆ స్థితిని చూశాడు. దేవుడు మన దేవుడు చూసే దేవుడు, వినే దేవుడు, మాట్లాడే దేవుడు. అయితే ఆ మంత్రసానికి కొదువుగా ఉంది ఏంటది? పిల్లలు లేకపోవటం. అది గుర్తించి దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకి మేలు చేసిన విధానం బట్టి దేవుడు వారికి మరి గర్భఫలాన్ని ఇచ్చాడు, సంతాన వృద్ధి కలుగు చేశాడు, వారి జనాన్ని అధికం చేశాడు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది అనే విధంగా వీరిద్దరు స్త్రీలు ఏం చేశారు? జ్ఞానవంతులుగా వారి గృహాన్ని, ఇంటిని కట్టుకున్నారు. మన ఆత్మీయ జీవితంలో కూడా, మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా, మనం ఉద్యోగం చేసిన దగ్గరైనా, వ్యాపారం చేసిన దగ్గరైనా, మనం ఏ స్థితిలో ఉన్నా మనం పరిస్థితులకు మనం తల వంచకుండా, మరి ఎటువంటి దేవునికి వ్యతిరేకమైన చట్టాలకి, దేవునికి వ్యతిరేకమైన ప్రజల దగ్గర మనం లోబడిపోకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారికి యథార్థంగా జీవించినప్పుడు దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యం చేయటానికి ఆయన సిద్ధ మనసు కలిగిన దేవుడు. అదేవిధంగా మరి బైబిల్ గ్రంథంలోని ఇంకా చాలామంది అజ్ఞానంగా ప్రవర్తించి వారి జీవితాలను పాడు చేసుకున్న వారు కూడా ఉన్నారండి. దేవుడు మరి జ్ఞానవంతురాలుగా ఇల్లు కట్టుకోమంటున్నాడు. మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కుంటుందంట. దావీదు భార్య మరి ఆ మీకాలు ఏం చేస్తుందంటే, దావీదు మందసాన్ని తీసుకొచ్చినప్పుడు పరవశించిపోయి ఆయన మరి నాట్యమాడుతూ వస్తున్నప్పుడు ఆ మీకాలు ఆ యొక్క దావీదుని చూసి హేళన చేస్తుంది. తన చెలికత్తెను పిలిపించి నవ్వుతుంది, వెర్రి నవ్వులు నవ్వుతుంది, హేళన చేస్తుంది. దాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడో తెలుసా?
దావీదు పక్షా నుండి ఆ మేకాలకు సెలవిస్తాడు దేవుడు, నీ గర్భము నేను మూసివేస్తున్నాను అంటాడు. చూసారా? మరి జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతో తను ఇల్లు ఊడబెరుకుంటుంది. ఒక మూడురాలుగా మిగిలిపోయింది మేకాలు. అటువంటి జీవితం మనం కలిగి ఉండకూడదండి. సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని దేవుడు నాశనం చేస్తామన్నప్పుడు ఆ యొక్క ప్రాంతంలో మరి లోతు భార్య ఏం చేసిద్దంటే, నువ్వు వెనుక తట్టు చూడొద్దమ్మా అని చెప్పినప్పుడు ఇహలోక ఆశల్లో పడిపోయి శరీరాశ నేత్రాశ జీవడములో పడిపోయి ఆ యొక్క పట్టణాన్ని నాశనం చేసినప్పుడు ఏం చేసిద్దంటే దేవుని మాటకు లోబడకుండా వెనుక తిరిగి ఏమైంది, ఉప్పు స్తంభం అయిపోయింది. తనేమైంది, తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకున్న స్త్రీగా ఆమె చరిత్రలో ఉప్పు స్తంభంగా మిగిలిపోయింది. అంతేకాదు, తన బిడ్డలు ఇద్దరు ఆడపిల్లలు కూడా తన తండ్రితో పాపం చేయటానికి ఆమె ఒక కారకురాలుగా మిగిలిపోయింది. తను చేసిన తప్పు వల్ల, తన కుటుంబంలో తన మరి జ్ఞానం అజ్ఞానం వల్ల చేతులారా తన జీవితాన్ని ఊడబెరుక్కున్నట్టుగా మనం చూస్తున్నాము. ఎంతోమంది మరి జీవితాన్ని కట్టుకున్న వారు ఉన్నారు, జీవితాన్ని, కుటుంబాన్ని, గృహాన్ని కూల్చుకున్న వారు కూడా ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానవంతురాలుగా ఉన్నావా, అజ్ఞానవంతురాలుగా ఉన్నావా, ఊడబెరుకునే మూర్ఖురాలుగా ఉన్నావా అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనల్ని మనం సరి చేసుకుందాం. ప్రభువా, నా కుటుంబాన్ని నేను కట్టుకుంటాను ప్రభువా అని మనం తీర్మానం చేసుకోవాలి. మన కంటితో మన నిబంధన తీసుకోవాలి, మన కాళ్ళతో మన నిబంధన తీసుకోవాలి, మన నోటితో మన నిబంధన తీసుకోవాలి, మన మాటతో ఆయనకి నిబంధన చేసుకోవాలి. నేను నీ కొరకే నేను జీవిస్తాను ప్రభువా, నా ప్రాణాత్మ దేహాలు నీకే సమర్పించుకుంటున్నాను ప్రభువా, నా కుటుంబాన్ని నేను కట్టుకుంటాను ప్రభువా, కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం నాకు దయచేయి ప్రభువా అని చెప్పి మనం ఏం చేయాలి? ప్రభుకి మనల్ని మనం సమర్పించుకోవాలి. నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన, కాళ్ళతో నా నిబంధన, కరములతో నిబంధన చేసుకుందును, నా యేసుతో నా నిబంధన, నోటితో నా నిబంధన, మాటతో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కన్నులు నిన్ను చూడాలి యేసయ్యా, నావన్నీ నీకు ఇవ్వాలి యేసయ్యా, నా కన్నులు నిన్ను చూడాలి యేసయ్యా, నావన్నీ నీకు ఇవ్వాలి యేసయ్యా, నా నిన్ను చూడాలి, నావన్నీ నీకు ఇవ్వాలి, నీ దీవెన నాకు కావాలి. నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన, కాళ్ళతో నా నిబంధన, కరములతో నిబంధన చేసుకుందును, నా యేసుతో నా నిబంధన, నోటితో నా నిబంధన, మాటతో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన చేసుకుందును, నా కంటితో నా నిబంధన చేసుకుందును. మన కంటితో మన నిబంధన చేసుకోవాలండి. దీపానికి, దేహానికి కన్నే దీపము వెలుగై ఉంది. మన చూపు ఏది చూస్తుందో మన హృదయము అదే ప్రవర్తిస్తుంది. మన చూపుతో ఏదైతే చూస్తామో మన హృదయంలోని పాపం చేయటానికి కారణం అవుతుంది. వెలుగు, దేవుని వాక్యమే వెలుగుతో మనము నింపుకోవాలి. మన కన్నుల నిండా కూడా పాపం ఉండకూడదు, లోకం ఉండకూడదు. దేవుని వాక్యము మన కళ్ళల్లో ఉండాలి. అందుకే దావీదు భక్తుడు అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. ఈరోజు ప్రభువుకు మనం సమర్పించుకుందామండి. ప్రభువా, వ్యర్థమైన ఆలోచన ద్వారా, వ్యర్థమైన తలంపుల ద్వారా, వ్యర్థమైన మాటల ద్వారా నా కుటుంబాన్ని నేను కూల్చుకునేదానిగా కాకుండా నా కుటుంబాన్ని కట్టుకునేదానిగా ఉండాలి ప్రభువా. నీ కొరకు నేను బ్రతకాలి ప్రభువా. ఆ యొక్క షిఫ్రా ఫ్రుయా నీ మాటకు లోబడ్డారు, నీ యందు భయభక్తులు కలిగి వాళ్ళు జీవించారు, జ్ఞానవంతులుగా వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ప్రభువా. నేను అట్టి విధంగా నా జీవితాన్ని, నా కుటుంబాన్ని కట్టుకునే కృప నాకు దయచేయమని ప్రభువుకు మనం ఏం చేద్దాము, వేడుకుందాం. బైబిల్ భక్తులు, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు, స్త్రీలు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ జ్ఞానంతో వారి ఇల్లు కట్టుకున్నారు. రాహాబ్ అనే వేష అయితే మరి ఈ దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి వేగుల వారు వచ్చినప్పుడు తన గృహంలో వారికి ఆశ్రయం కల్పించి దేవుడు చేసిన మేలులు ఉపకారాలు వారికి ఆమె సాక్ష్యాల ద్వారా వివరించి, మీ దేవుడు ఎంత గొప్ప దేవుడయ్యా, మీ దేవుడు చేసే కార్యాలు మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాయ్యా. ఇశ్రాయేలు ప్రజల్ని ఆ యొక్క సముద్రం మధ్యలో ఆ యొక్క పొడి నేల మీద నడిచినప్పుడు, ఆ సీహోను ఓగోను రాజులను దేవుడు హతము చేసినప్పుడు, మీరు చేసే దేవుడు చేసే కార్యాలు మాకు తెలిసినప్పుడు మా గుండెలు కరిగిపోయాయ్యా. మీ దేవుడు గొప్ప దేవుడు, నిశ్చయముగా మీకు ఈ యొక్క పాలు తేనె ప్రవహించి ఈ దేశాన్ని తప్పకుండా మీకు ఇస్తాడు. అప్పుడు నన్ను, నా దీన కుటుంబాన్ని, నా రక్త సంబంధం మీరు జ్ఞాపకం చేసుకోమని ఆమె అడిగినప్పుడు ఆ యొక్క వేగులు వారు అంటారు, మా ప్రాణాలు కాపాడడానికి నీ ప్రాణాలు ప్రాణంగా పెట్టావు గనక ఈ దేశాన్ని స్వతంత్రించుకోవడానికి వచ్చినప్పుడు నీవును నీ ఇంటి వారును మీరందరూ కూడా తప్పకుండా మిమ్మల్ని మేము రక్షిస్తాం. అయితే నీ ఇంటికి కిటికీకి నువ్వు ఒక ఎరుపు కలర్ దారం కట్టి, ఎర్ర దారం కట్టి నువ్వు కిందకి ఉంచమ్మా. అప్పుడు మేము ఈ గృహానికి వచ్చినప్పుడు నీ గృహంలో ఎంతమంది అయితే ఉంటారో వారందరినీ కూడా తప్పకుండా రక్షిస్తాం అని చెప్పి వాళ్ళ మాట ఇచ్చి వెళ్తారండి. దేవుని పిల్లలు మాట ఇస్తే మాట తప్పరండి. దేవుడు మాట ఇస్తే దేవుడు మాట తప్పడు. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. అదేవిధంగా రాహాబు అనే వేశ్య విశ్వాసంతో ఎదురు చూసినప్పుడు ఒకానొక రోజు రానే వచ్చింది. ఆ రోజు తన కుటుంబంలో బంధువులు, తమ్ముళ్ళు, అన్నదమ్ములు, రక్త సంబంధాలు, అక్క చెల్లెలు అందరినీ తన గృహంలో చేర్చుకుంది. కిటికీకి తొగరు దారం యేసయ్య మరి రక్తమైన ఎరుపు దారం కట్టుకుని ఉందండి. ఆ యొక్క దారాన్ని చూసి వాళ్ళు వచ్చి ఆ గృహంలో బిడ్డలందరినీ రక్షించుకున్నారు. ఈరోజు యేసయ్య రక్తంతో నీవు నేను కడగబడాలి. యేసయ్య రక్తం నీ నుదుటి మీద నా నుదుటి మీద ఉండాలి. యేసయ్య ముద్ర నీ నుదుటి మీద నా నుదుటి మీద ఉండాలి. యేసయ్య వాక్యం నీ గృహం మీద నా గృహం మీద, నీ హృదయంలో నా హృదయంలో ఉండాలండి. ఎవరి హృదయంలో వాక్యం ఉంటుందైతే, ఎవరి గృహంలో వాక్యాలు ఉంటాయో, ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తారో వాళ్ళ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. చాలామంది గృహాలకి ద్వారబంధం మీద రాస్తాడు, ఈ గృహానికి అధిపతి యేసుక్రీస్తు ప్రభువారని పెదవులతో రాస్తారండి. కానీ అధిపతులకు వాళ్ళే ఏలుతారు. కానీ అలా ఉండకూడదు. మన దేహమని ఈ గృహానికి, ఈ దేహమనే ఈ యొక్క ఇంటికి, మన హృదయం అనే ఆలయంలో నిత్యము వాక్యము వర్ధిల్లుతూ ఉండాలి. నిత్యం వాక్యం వెలుగుతూ ఉండాలి. ప్రార్థనని బలిపీఠము మనకు హృదయం ఎప్పుడు మండుతూనే ఉండాలి. బలిపీఠం అగ్ని మండుచుండవల నిత్యమని లేవి కాండంలో దేవుడు భక్తుడితో నిర్మగా మోషే గారితో రాయించారండి. మన హృదయమైన బలిపీఠం మీద ఎప్పుడు ప్రార్థన నిత్యం ధూపంగా ఉండాలి. నిత్యం వాక్యమైన వెలుగుతో మనం నింపబడి ఉండాలి. మనం వెలగాలి, అనేక మంది వెలిగించాలి. మనం రగలాలి, అనేక మందిని రగిలించాలి. మనం మండాలి, అనేక మందిని మండించాలి. మనం మండించేవారుగా ఉన్నామా, ఆరిపోయేవారుగా ఉన్నామా, రగిలేవారుగా ఉన్నామా, మరి ఎట్లా ఉన్నాము? ఈరోజు నీవు నేను మనము పరిశీలించుకుందాం. మన జీవితాలు ప్రభుకు మహిమార్థం ఉండాలండి. జ్ఞానవంతులుగా మన ఇల్లు కట్టుకుందాం. జ్ఞానవంతురాలుగా మన ఇల్లు కట్టుకుందాం. మన ప్రార్థన ద్వారా మన బిడ్డలు మార్చుకుందాం. మన ప్రార్థన ద్వారా మన సంఘాన్ని కట్టుకుందాం. మన ప్రార్థన ద్వారా మన వ్యక్తిగత జీవితాన్ని కట్టుకుందాం. అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, జ్ఞానవంతురాలుగా ప్రభా మా గృహం కట్టుకునే కృపను దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. క్రీస్తు అనే బండ మీద ప్రభా మా ఆత్మీయ జీవితాలు మేము కట్టుకునే కృపను దయచే. వరద వచ్చినా ప్రభా నాయన, గాలి వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా ప్రభా, అది క్రీస్తు అనే బండ మీద కట్టబడినప్పుడు తండ్రి అది స్థిరంగా ఉంటుందని చెప్పావు ప్రభా. అట్టి కృప నాకు దయచేయని, మాకు దయచేయమని, మీరు ఇచ్చిన మాటలు మా హృదయం నీరుకెట్టి ఫలింపజేయమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.
దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దేవుని కుటుంబం, నా దేవుని సంఘం, నేను, మేమందరం క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.